హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము క్రిస్మస్ వస్తుంది కదా, ఇల్లు మొత్తం డస్ట్ పట్టిపోయింది, క్లీన్ చేస్తున్నాం. ఆ డస్ట్ అంతా ఫ్యాన్ది. ఇంకా అది మా బెడ్రూము, ఈడ కూడా ఒక బెడ్రూమ్ ఉంది, ఆడొక బాత్రూమ్, ఈడ ఒక బాత్రూమ్ ఉంది, ఇంకో బెడ్రూమ్లో ఒక బాత్రూమ్, ఆ బెడ్రూమ్లో లేదు. ఇంకా ఇదిగోండి టవల్తో ఇంకా చీపురితో అట్లా తుడుస్తున్నాము. చీపురితో పైన తుడిచేసాము, కింద మొత్తం నేను తుడిచాను. తర్వాత పైన ఫ్యాన్ తుడవటం మమ్మీ దీన్ని తీసుకొని తుడిచింది.
<laughs>
అంటే ఇదిగో ఇక్కడ క్రిస్మస్ వస్తుంది కదా ఈడ, అప్పుడు క్రిస్మస్ వచ్చింది, అందువల్ల ఇట్లా చేస్తున్నాం మేము.
ఎక్కడా? ఓకే.
పండ స్టార్ట్ చేద్దాం వీడియోని స్టార్ట్ చేద్దాం.
<laughs> సరే అయితే ఫస్ట్ నేను వీడియో తీయడం మర్చిపోయాను. హాల్ అంతా బూజంతా దులిపేసాను అనమాట. కిందంతా పడింది. ఫ్యాన్ కూడా కొంచెం అందలేదు, అందకపోతే ఇట్లా ఆ రెండు వేసుకొని దాని మీద నుంచొని అట్లా నేను క్లీన్ చేసుకున్నాను క్లాత్ తీసుకొని. ప్రస్తుతానికి ఈ రెండు ఫ్యాన్లను
నాకు హెల్ప్ చేయాలని నేను కూడా మమ్మీకి హెల్ప్ చేశా.
మా అబ్బాయి కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. హాల్ అంతా దుమ్ము దులిపేసేసాను, అనుకోలేదు, అనుకోకుండా సడన్గా చేస్తున్నాను అనమాట. తర్వాత ఈ చిన్న బెడ్రూమ్లో కూడా మొత్తం క్లీన్ చేసేసాను. అక్కడ కూడా ఫ్యాన్ అంతా. ఈ గదిలో ఫ్యాన్ క్లీన్ చేయాలి.
మన తలుపులు తుడుస్తా.
గోడలు కూడా క్లీన్ చేసేసాను, దుమ్మంతా బూజులు అన్నీ దులిపేసుకున్నాను. ఫ్యాన్ ఒక్కటి ఉందన్నమాట, ఫ్యాన్ ఒక్కటి క్లీన్ చేసుకోవాలి.
ఇదిగోండి నేను ఈడ ఉన్నా.
మా అబ్బాయి కూడా హెల్ప్ చేస్తున్నాడు. నేను దానికి డీమార్ట్లో అంతకుముందు ఒకసారి, ఇది రేట్ నాకు గుర్తులేదు, ఈ చీపిరి మామూలుగా ఇన్ని రోజులు బూజు కర్ర కనిపించలేదు అనమాట. మా హస్బెండ్ తెమ్మంటే తనకేమో పనుల వల్ల కుదరట్లేదు. సరే చేతికి వచ్చింది ఏదో ఒకటి ముందు ఆ పని జరగాలి కదా అని దీంతో ట్రై చేద్దామని చెప్పేసి దీంతో అయితే ట్రై చేస్తున్నాను. ఇది ఎక్స్టెండ్ చేస్తుంది అనమాట. ఇది ఇట్లాగా అంటే చిన్నది ఇక్కడికి వెళ్తుంది, మనకు కావాలంటే ఇట్లా పొడుగు చేసుకోవచ్చు. ఇది ఇట్లా లాక్ చేసుకునేది అట్లా ఉంటుంది.
అట్లా
తర్వాత దీంతోనే నేను ప్రస్తుతానికి మొత్తం బూజులన్నీ దీంతో దులుపుతున్నాను. సరిపోతుంది హైట్ కూడా. ఇట్లా మనం నుంచున్నా కూడా ఇట్లా హైట్ సరిపోతుంది.
ఏంటబ్బా ఇతడు?
చూడండి ఇక్కడ దాకా వెళ్ళిపోయింది, ఇక్కడ దాకా వెళ్ళిపోయింది. ఫ్యాన్ కూడా పై పైన ఇట్లా క్లీన్ చేసుకోవచ్చు. అయితే నేను
ఇదిగో నా లుంగి,
మంచం
చూపిమంటారా?
మీద నుంచొని క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ దాకా అయితే పైకి వెళ్ళిపోయింది, మామూలుగా ఇక్కడ దాకా అయితే వెళ్ళిపోయిద్ది.
ఇదిగోండి
తర్వాత దీన్ని వాటర్తో తడిపేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇది మామూలుగా దాంతో చేసింది కాదు, ఇది వేరే మెటీరియల్ అనమాట.
టీవీ తుడుస్తా.
ఇది వేరే మెటీరియల్, దీన్ని మళ్ళీ మనం కడిగేసుకొని మళ్ళీ వాడుకోవచ్చు అనమాట, ఇబ్బంది ఉండదు. ఇదైతే నాకు బాగా ఉపయోగపడింది. అంటే బూజు కర్ర చేతిలో లేకపోతే అందకపోతే ఎట్లా చేయాలి, బూజులు దులుపుకోవాలి అని అంటే ఇది ఉపయోగపడింది అనమాట మంచిగా. దీంతో నేను గోడలు కూడా క్లీన్ చేసేస్తా ఉన్నా. అంటే గోడలు కూడా మనం ఇల్లు ఎట్లా అయితే ఊడ్చుకుంటామో ఈ గోడలు కూడా ఇట్లానే ఊడ్చేసేసాను అనమాట మొత్తము. అది సంగతి. బూజులు అయితే దులపడం స్టార్ట్ చేశాను నేను. ఇదిగోండి ఫ్యాన్ అయితే నేను నాకు అందినంత వరకు అయితే నేను క్లీన్ చేసేసాను. చివర్లో ఉంది అది, మా హస్బెండ్ వచ్చిన తర్వాత తడి క్లాత్ ఉంటుంది కదా, దాంతో తుడిపిచ్చేసి సరిపోద్ది. పై పైన డస్ట్ అంతా మాత్రం క్లీన్ చేసేసాను. మంచం మీద చూడండి ఎట్లా పడిందో మొత్తం. తర్వాత ఈ మొత్తం అయిపోయిన తర్వాత వీటిని కూడా తీసేసి ఉతికేసేయాలి. అందుకని వీటిని అట్లనే ఉంచేసాను అనమాట. ఈ మొత్తం అయిపోయిన తర్వాత కిందంతా కూడా పడిపోయింది. మా అబ్బాయి ఏం చేస్తున్నాడో చూడండి. ఇప్పుడు చెప్పినాను, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నానంటే కబోర్డ్లు తుడుస్తున్నా.
కబోర్డ్లు తుడుస్తున్నావు. మరి పైనుండే కబోర్డ్ ఎట్లా తుడుస్తావు? సరేలే తుడు, నీకు అందినంత వరకు తుడు. మా అబ్బాయి కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు కదా. నాకు వంటగదిలో ఉంది, అలానే హాల్లో ఉంది. హాల్ అంటే డైనింగ్ ఏరియా ఉంది కదా, డైనింగ్ ఏరియాలో ఉంది. ఆ రెండు క్లీన్ చేస్తే ఇంక బూజులు దులపడం కంప్లీట్ అయినట్టే నాకు. మా అబ్బాయి తనకి శక్తి మేర తను నాకు హెల్ప్ చేస్తున్నాడు.
చాలే.
నేను ఈ సోఫా ఇటు జరిపి అటు బ్యాక్ సైడ్ కూడా దుమ్ము దులుపుదాము, క్లీన్ చేసేద్దాం అని చెప్పేసి అనుకున్నాను.
నేను కూడా ఇది జరపాలి,
మా వాడు అక్కడెక్కడో ఉన్నాడు పని చేసుకుంటా. ఇక్కడికి వచ్చేసరికి సోఫా ఇట్లా జరిపేసేసరికి గబగబా వచ్చి ఇక్కడ కూర్చున్నాడు. ఎందుకు కూర్చున్నావు అబ్బాయి?
ఎందుకంటే ఇది వెనక్కి వచ్చేటప్పుడు ట్రైన్ వెనక్కి వచ్చే ఫీలింగ్ వస్తుంది కదా.
ఆహా, ఇప్పుడు నేను సోఫాని వెనక్కి జరిపినప్పుడు ట్రైన్లో కూర్చొని వెనక్కి వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది, అంతేనా? అందుకని గబగబా పరిగెత్తుకొని వచ్చావు. ఇటు చూడు, అందుకని పరిగెత్తుకొని వచ్చావు గబగబా, అంతేనా? ఎందుకు వచ్చావు చెప్పు నువ్వు కరెక్ట్గా.
నిజంగా అందుకే వచ్చా.
ఈ బూజులు దులపడం అయితే అయిపోయిందండి. దివాన్ కాట్ మీద ఉన్నాయి, అలానే సోఫా మీద ఉన్నాయి. అవి మొత్తం తీసేసి మంచాల మీద వాటి ఉన్న దుప్పట్లన్నీ, డోర్ కర్టన్స్ అన్నీ తీసేసాను. తీసేసి ఇప్పుడు ఇవన్నీ వాషింగ్ మిషన్కి వేసేసేయాలి. ఇంకొకసారి ఇల్లు ఊడ్చేసేసుకొని మాప్ పెట్టేసుకుంటే ఇంక ఇల్లంతా క్లీన్ అయిపోయింది. ఇంకొకసారి నేను ఇల్లంతా ముందు పైన కదా బూజులు దులిపింది, ఇప్పుడు కిందంతా డీప్ క్లీనింగ్ చేసేసుకొని మాప్ చేసేసుకుంటే ఒక పని అయిపోయింది అనమాట.
మమ్మీ తర్వాత నన్ను ఓకేనా?
ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం చేస్తున్నానంటే నేను కొంచెం రెస్ట్ ఉండి ఇదేంటో మరి ఇట్లా అయిపోయింది.
ఇదంతా మా అబ్బాయి పుట్టినప్పటి నుంచే స్టార్ట్ అయింది. ఈ 5 ఇయర్స్లో ఇదంతా చేసేసాడు. ఇంకా చేస్తాడేమో అని చెప్పేసి అని మళ్ళీ కొత్త తీసుకోలేదు. మొత్తం వాడు కొంచెం పెద్ద అయిన దాకా దీన్నే ఉంచుదాం అనుకుంటున్నాము. అందుకని ప్రస్తుతానికి ఆ వెల్వెట్ కలర్ది ఉంది కదా, అదేసి కవర్ చేస్తున్నాం అనమాట. మొత్తం చిన్నప్పటి నుంచి ఇదంతా పీకేసి మొత్తం పీకేసి చండాలం చేసేసాడు. లోపల ఇదిగో కొన్ని కొన్ని అయితే ఇవి కూడా తీసేసాడు అనమాట. నువ్వే కదా చేసింది ఇవన్నీ పనులు,
నాకు గుర్తులే గుర్తులు, నాకు గుర్తులే గుర్తులు.
నీకు గుర్తులేదా? నువ్వే చేసావు మొత్తం. ఇదో ఇక్కడ దాకా వచ్చేసింది, అక్కడి నుంచి స్టార్ట్ చేసాడు, ఇక్కడ దాకా మొత్తం చేసేసాడు. ఇంకా అంతా చేసేస్తాడేమో మళ్ళీ కొత్తది తెచ్చిన ఇట్లానే చేస్తాడని కొత్తదైతే రెండోసారి ఊడ్చిన తర్వాత ఇంత దుమ్ము వచ్చింది. అంటే ఫస్ట్ పైన మొత్తం బూజులన్నీ ఒకసారి దులిపేశాను, మళ్ళీ ఇప్పుడు కిందంతా దులిపేశాను అనమాట. కిందంతా ఊడ్చుకుంటూ మొత్తం డీప్ క్లీన్ లాగా చేసుకుంటూ వస్తే అంత దుమ్ము వచ్చింది. ఆ తవ్వకాల్లో బయటపడింది ఇది. మా అబ్బాయి చిన్నప్పుడు 3వ నెలలో ఉన్నప్పుడు కొన్నా అనమాట ఇది. ఇప్పుడు 5 ఇయర్స్ కూడా కంప్లీట్ అయ్యి
6 ఇయర్స్.
6 ఇయర్స్ వచ్చినాయి మా అబ్బాయికి. ఇప్పటికి ఇది ఇప్పుడు కూడా ఇది యూజ్ అవుతుంది. ఒకసారి చూడండి. బాబుకు 3 మంత్స్లో ఉన్నప్పుడు కొన్నాను. అప్పుడైతే ఉయ్యాలలాగా ఊగేది, ఇప్పుడేమో స్టడీ టేబుల్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది కొంచెం మాసిపోయింది, దీన్ని వాష్ చేసుకొని ఒకసారి కనుక వాడుకుంటే బాగా ఉపయోగపడేది.
అలాగే హ్యాపీ బర్త్డే. ఇదిగోండి నా బర్త్డే క్యాప్.
ఇప్పుడు స్టడీ టేబుల్ లాగా చక్కగా కూర్చొని దీంట్లో స్టడీ చేసుకుంటూ ఉండొచ్చు. ఉయ్యాల్లాగా కూడా ఊగుతారు అనమాట పిల్లలు.
మమ్మీ మళ్ళీ నాకు చూపి.
మా అబ్బాయి చూడండి ఏం చేస్తున్నాడు. ఏంటిది అది?
నాకు బర్త్డే చేసేటప్పుడు క్యాప్
క్యాప్ వచ్చింది, కింద పడిపోయింది. అమ్మా అది ఓకే, మళ్ళీ పడిపోయింది.
ఇప్పుడు పడిపోతానే ఉంటుంది, ఎందుకంటే పెట్టుకుంటున్నా.
ఇదిగోండి మా అబ్బాయి ఉయ్యాలు ఊగుతున్నాడు, చూపించినాను. ఇట్లా ఉయ్యాలు ఊగొచ్చు అనమాట. పిల్లలకి, చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని మనము ఇట్లా కూర్చోబెట్టేసుకొని ఇల్లంతా ఇంట్లో పనులు చేసుకోవచ్చు. వంటగదిలో కన్నా వంటగదిలోకి, బెడ్రూమ్లో కన్నా బెడ్రూమ్లోకి, అట్లా ఎక్కడికైనా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఇది వచ్చేసి ఇట్లా ఉంటుంది. పిల్లల్ని ఇట్లా పెట్టేసి పడిపోకుండా
మరి అట్లేదా ఇప్పుడు?
ఎందుకు లేదు, ఉంది. పిల్లలు పడిపోకుండా ఇట్లా అటువైపు ఇటువైపు బెల్ట్ లాగా ఉంటాయి, వాటితో ఇక్కడ ప్లగ్ పెట్టేసుకుంటే పడిపోరనమాట, కదలరు, ఇంకా ఇట్లానే కూర్చొని ఉంటారు.
మరి
మా వాడిని చిన్నప్పుడైతే ఇట్లానే కూర్చోబెట్టుకొని నేను వంటగదిలో ఉంటే ఇట్లానే కూర్చోబెట్టుకొని పనులు చేసుకుంటూ ఉండేదాన్ని, వంట చేసుకునేదాన్ని, బెడ్రూమ్లోకి తీసుకొచ్చి అక్కడ ఊడ్చుకుంటా అట్లా పనులు చేసుకుంటూ ఉండేదాన్ని.
మమ్మీ మమ్మీ దీన్ని ఒకసారి తీయి. మమ్మీ దీన్ని ఒకసారి తీయి.
అది నువ్వు వెనక్కి పెట్టేశావా? దీనికి పెట్టాల్సినవి వాడు వెనక్కి పెట్టేశాడు అనమాట. అది బాగా మంచిగా ఉపయోగపడిద్ది. ఉయ్యాలలాగా ఇట్లా కూర్చోబెట్టుకొని ఉయ్యాలు కూడా ఊపొచ్చు పిల్లల్ని ఇట్లాగా, బాగుంటుంది. నాకైతే ఇది నచ్చిద్ది, ఇట్లా ఉయ్యాలు ఊపొచ్చు. నీకు కూడా నచ్చిందా?
వచ్చింది.
ఇల్లు అయితే మొత్తం తుడుచుకొని అయితే వచ్చేసాను. దీంతో
సరే చూసారు కదా, ఇదిగో చేసుకోండి ఐస్ క్రీమ్.
నా పని అయిపోయింది. ఇంకా ఈ పనులన్నీ చేసేసరికి ఇంక నా పని అయిపోయింది. మా వాడు మాత్రం చూడండి అంత హ్యాపీగా పనులు చేసుకుంటున్నాడు, ఆడుకుంటున్నాడు. ఇట్లాంటప్పుడే అనిపించిద్ది మనం కూడా చిన్నపిల్లలం అయిపోతే బాగుంటుంది, ఈ పనులేమీ చేయకుండా హ్యాపీగా ఇట్లా ఆడుకుంటా ఉండొచ్చు అని. పడతావయ్యా, ఇంకా కిందకు దిగు. చైర్ అయితే కిందకు దింపేశాను. నేను కెమెరా ఆఫ్ చేసినాక మా వాడు అడుగుతున్నాడు అనమాట,
అబ్బో మా గిఫ్ట్లో గ్లే, మాకు స్కూల్లో గిఫ్ట్ గ్లే ఇచ్చారు, క్లే ఇచ్చారు, క్లే.
క్లే క్లే ఇచ్చారు. నాదైతే పని అంతా అయిపోయింది. ఇంకా వీటికి కొత్తవి కొత్తవి ఉంటాయి కదా, దివాన్ కాట్వి, బెడ్ మీద ఆ పరుపులు, దిండ్లు వాటన్నిటిని మార్చేసేసాం కదా, వేరే కొత్త వేసేయాలన్నమాట. ఆ కొత్త వేసేస్తే కంప్లీట్ అయిపోయినట్టు. వాటినేమో వాష్ చేసుకోవాలి. మా అబ్బాయి ఇందాక ఏమన్నాడంటే, ఏమన్నావు అబ్బాయి, నీకెందుకు అట్లా అనిపించింది?
నీకెందుకు అట్లా అనిపించింది? మరి స్కూల్ గురించి మర్చిపోయావా?
ఎవరి బాధలు వాళ్ళకంట.
నీకు ఆ సిలబస్ రావు.
సరే నేను చెప్తాను, ఎవరి బాధలు వాళ్ళవి. మనకేమో పెద్ద అయితే ఈ పనులన్నీ చేసుకోవాలి అని చెప్పేసి మనం అనుకుంటాము. పిల్లల బాధలు పిల్లలు, స్కూల్కి వెళ్ళాలంట, స్కూల్ సిలబస్లు రావంట, కష్టం అంట, స్కూల్కి వెళ్ళేది ఒక బాధ అంట. అందుకని వీళ్ళకేమో తొందరగా పెద్దోళ్ళు అవ్వాలనిపించేసిద్ది కదా నీకు. అవదా? ఇంకా చిన్నపిల్లలాగే ఉండాలనిపించిద్దా? కొంతమందికి అయితే మేము తొందరగా పెద్దోళ్ళు అయిపోవాలి, స్కూల్కి వెళ్ళాలి అని చెప్పేసి అనిపించిద్ది. స్కూల్కి ఎగ్గొట్టేసేయచ్చు, హాయిగా ఇంట్లో ఉండొచ్చు అనిపించిద్ది కదా.
నాకు స్కూల్లో ఈరోజు ఎంజాయ్గా ఉంది కదా, ఇంకేంటంటే అనుకుంటా.
సరే పని అయితే అయిపోయిందండి. వీడియో ఎన్ని నిమిషాలు వచ్చిద్దో నాకైతే తెలీదు, తీస్తాలే.
అమ్మా మమ్మీ మమ్మీ
వీడియో ఎన్ని నిమిషాలు వచ్చిద్దో నాకైతే తెలీదు. పెద్ద వీడియో అయితే ఏమనుకోవద్దు. ఇంక వీటి మీద అంతా వేసేసుకుంటే ఓ పని అయిపోయిద్ది. ఇంక ఇదైతే చూపించలేను, ఎంత టైం అయిద్దో తెలియదు కదా, మళ్ళీ మీకు బోర్ కొట్టిద్దేమో. ఈరోజు వీడియో అయితే వ్లాగ్ అయితే ఇది క్రిస్మస్కి హౌస్ క్లీనింగ్ అనమాట. బాయ్ చెప్పు నాన్న.
బాయ్.
ఇంకేమైనా చెప్తావా?
ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా అబ్బాయి చెప్పాడు కాబట్టి వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.
Bye bye.